ఒక శాంతియుతమైన అరణ్యంలో అన్ని జంతువులు స్నేహంతో, సమానత్వంతో జీవించేవి. కానీ అందరి మధ్య ఒకడిని మాత్రం ప్రతి ఒక్కరూ అపహాస్యం చేసేవారు. అతడే పింటూ అనే ఒక పంది. పింటూ మట్టితో నిండి, లావుగా, ఎప్పుడు నవ్వుతూ ఉండేవాడు. జింకలు, నెమళ్ళు తరచూ అతన్ని చూసి నవ్వుతూ, చెదిరిపోయినవాడు, మూర్ఖుడు అని అపహాస్యం చేసేవారు. కానీ పింటూ మాత్రం వాళ్ళందరికీ ఎదురుగా నవ్వుతూ, ఏమాత్రం దెబ్బతినకుండా ముద్దుగా తిప్పుకుంటూ ఉంటాడు. ఒక వేసవి కాలంలో అడవిని తీవ్రమైన ఎండల వాతావరణం తాకింది. చెరువు పూర్తిగా ఎండిపోయింది. పచ్చికలన్నీ ఎండిపోయి ముదురు పసుపు రంగులోకి మారాయి. జంతువులంతా అలసిపోయాయి. నీళ్లు లేక గట్టిగా ఊపిరి పీల్చుకుంటున్నాయి. జింకలు నీరసం వల్ల చెట్ల కింద ఒళ్లంతా చల్లబడుతూ ఒరిగిపోయాయి. కోతులు నీటి కోసం వెతుకుతూ తిరిగాయి. అహంభావంతో ఉన్న నెమళ్ళు దాహంతో తమ అద్భుతమైన రెక్కల్ని కోల్పోయాయి. కానీ పింటూ మాత్రం బాగానే ఉన్నాడు. అతడు మట్టిలో తవ్విన గుంతలో చల్లగా ఉండిపోయాడు. తన కొబ్బరి చిప్పల్లో సేవ్ చేసుకున్న నీటిని త్రాగుతూ సంతోషంగా ఉంటాడు. జంతువులన్నీ సిగ్గుతో పింటూ వద్దకు వచ్చాయి మరియు ఇలా ఎదుర్కొనేందుకు అతడు ఎలా సిద్ధమయ్యాడో అడిగాయి. పింటూ చిరునవ్వుతో అన్నాడు, మీరు నవ్వుతున్నప్పుడు నేనేమో సిద్ధమవుతున్నాను. నాకు శుభ్రంగా కనిపించాలనే అవసరం లేదు, బతకాలనే అవసరం ఉంది అని అంటుంది పింటూ. ఆ రోజు నుండి ఎవరూ పింటూని అపహాస్యం చేయలేదు. అతని సహనం, జ్ఞానం, దయను వారు ఆదరించారు. నీతి రూపాన్ని బట్టి వారి గురించి తీర్పు ఇవ్వకండి. నిజమైన జ్ఞానం వారి వినయంలో దాగి ఉంటుంది.